డిసెంబర్ born traits. డిసెంబర్లో పుట్టినవారు రాజులా బ్రతుకుతారు, అన్నింట్లో సక్సెస్ సాధిస్తారు. డిసెంబర్ నెల ప్రతి ఒక్కరికి వివిధ మార్గాల్లో ముఖ్యమైనది. సంవత్సరంలో చివరి నెల కావటం వలన మీరు మండే ఎండలను ఎదుర్కోవాల్సిన అవసరం లేదా వర్షపు రోజున తడిసిపోవాల్సిన అవసరం లేని డిసెంబర్ అందమైన నెల. ఇది అందంగా మరియు హాయిగా ఉంటుంది. అలాగే డిసెంబర్లో పుట్టినవారు కూడా. మన పుట్టిన రోజు, మన పుట్టిన తేదీ మరియు మన పుట్టిన గుర్తు అన్నీ మన వ్యక్తిత్వంపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. ఆ విధంగా ఒకరి పుట్టిన నెల కూడా వారి వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. మీరు డిసెంబర్లో జన్మించిన వ్యక్తులు ఎలాంటివారో మరియు వారి సానుకూల మరియు ప్రతికూల లక్షణాలను చూడవచ్చు. వినయపూర్వకమైన వ్యక్తులు. డిసెంబర్లో జన్మించిన వ్యక్తులలో మీరు కనుగొనే అత్యంత సాధారణ లక్షణాలలో వినయం ఒకటి. వారు ఎప్పుడూ విజయాన్ని తమ తలపైకి తీసుకోరు మరియు ఎల్లప్పుడూ వినయంగా ఉంటారు. వీరిది సాధారణ జీవనశైలి. తద్వారా వారికి ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. నిజాయితీ చాలా ముఖ్యం. డిసెంబర్లో జన్మించిన వారు నిజాయితీ ఉత్తమమైన విధానం అని నమ్ముతారు. డిసెంబర్లో జన్మించిన వ్యక్తులు అసమంజసమైన విషయాలకు అనుకూలంగా లేదా అంగీకరించడాన్ని మీరు చాలా అరుదుగా కనుగొంటారు. వారితో నిజాయితీగా ఉండటం ఊపిరి వంటిది. గొప్పదనం ఏమిటంటే వారు తమ సమగ్రతను ప్రపంచంలోని ఏదైనా సహాయాలు లేదా భౌతిక విషయాల కోసం వ్యాపారం చేయరు. ఇతరులను ప్రేరేపించేవారు. డిసెంబర్లో పుట్టినవారు ఉపాధ్యాయుల వంటివారు. జ్ఞానం విషయానికి వస్తే డిసెంబర్లో జన్మించిన వారు ఎవరితో కలిసినా వారితో జ్ఞానాన్ని పంచుకోవాలని నమ్ముతారు. వారు అధిక ప్రేరణతో ఉన్నారు. మీరు డిసెంబర్లో జన్మించిన వారితో స్నేహంగా ఉంటే మీరు ఎల్లప్పుడూ వారి నుండి ప్రోత్సహించబడతారు. మరియు వారు మిమ్మల్ని ప్రోత్సహించడమే కాకుండా మీ పట్ల శ్రద్ధ చూపుతారు. దాగి ఉన్న ప్రతిభ ఉన్న వ్యక్తులు. ప్రతి మనిషి తనదైన మార్గాల్లో ప్రతిభావంతుడని కాదనలేము, కానీ డిసెంబర్లో జన్మించిన వారు ప్రతిభకు నిధి అని అంటారు. డిసెంబర్లో జన్మించిన వారి గురించి మీకు తెలిస్తే వారిలో దాగి ఉన్న ప్రతిభ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. చదువులైనా క్రీడలైనా డిసెంబర్లో పుట్టినవారు అన్ని రంగాల్లో రాణించగలరు. డబ్బు సంపాదించడానికి తమ నైపుణ్యాలను ఎలా ఉపయోగించాలో కూడా వారికి తెలుసు. అదృష్టవంతులు. వారు చాలా అదృష్టవంతులని చెబుతారు. ఆ కారణంగా వారు ఎల్లప్పుడూ అదృష్టంతో అనుకూలంగా ఉంటారు. ఇది కాకుండా వారు కోరుకున్న లక్ష్యాలను సాధించడానికి నిశ్చయించుకుంటారు మరియు కష్టపడి పనిచేయడానికి ఇష్టపడతారు.
అందుకే తమ లక్ష్యాలను, కలలను సాధించుకోగలుగుతున్నారు. దీర్ఘకాల నిబద్ధతతో ఉండాలనుకునే వ్యక్తులు డిసెంబరులో జన్మించిన వ్యక్తి తన లక్ష్యాల కోసం ఎల్లప్పుడూ అంకితభావంతో ఉంటాడు. డిసెంబరు నెలలో జన్మించిన వ్యక్తులు ఎల్లప్పుడూ తమ భాగస్వామి మరియు కుటుంబం గురించి చాలా ఆందోళన చెందుతారు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా ఈ వ్యక్తులు తమ ప్రియమైన వారిని విడిచిపెట్టరు. అంతా పర్ఫెక్ట్గా ఉండాలని భావించే వ్యక్తులు ప్రతి విషయాన్ని పర్ఫెక్ట్గా చేసే అలవాటు వీరికి ఉంటుంది. అందుకే ప్రతి విషయాన్ని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ తరచుగా వారు ఈ ప్రణాళికలను ఇతరులపై కూడా విధిస్తారు. వారి ఓపిక ఇతరులలో లోపించడంతో ఆ ప్రదేశంలో గందరగోళం ఏర్పడుతుంది. కాబట్టి వారు అన్ని సమయాలలో పరిపూర్ణంగా ఉండకుండా ఇతరులకు అనుగుణంగా మారడం నేర్చుకోవాలి. మొండితనం డిసెంబరులో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారు. ఇది వారి నిర్ణయాన్ని మార్చుకోవడం కష్టతరం చేస్తుంది. వారు తమ ఆలోచనలను బలంగా విశ్వసిస్తారు మరియు వారు నిర్ణయించుకున్నది చేయాలని కోరుకుంటారు. వారు ఇతరులపై ప్రభావాన్ని పరిగణించరు. దూకుడు డిసెంబర్లో పుట్టినవారు అంత త్వరగా కోపం తెచ్చుకోరు. కానీ ఒక్కసారి కోపం వస్తే వారిని మామూలు స్థితికి తీసుకురావడం చాలా కష్టం. వారితో వాగ్వాదం సమయంలో ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించడం మంచిది. పనిలో మునిగిపోయేవారు వారు చాలా కష్టపడి పనిచేసేవారిగా పరిగణించబడతారు. వారు అన్నిటికంటే తమ పనికి ప్రాధాన్యత ఇస్తారు. ఒక విధంగా ఇది మంచిదే, కానీ వారి ఆరోగ్యం మరియు వ్యక్తిగత సంబంధాలు మరింత దెబ్బతింటాయి.